మిథున గుడిమెట్లు ఎక్కడానికి ఇబ్బంది పడుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న దేవ అయితే తనని అమాంతంగా ఎత్తుకొని గుడిమెట్లు అయితే ఎక్కుతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న మిథున అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న దేవాను అలా చూసుకుంటూ అయితే వెళ్తూ ఉంటుంది. అది ఇంతలో అక్కడ ఉన్న దేవ మాత్రం మిథునాని అలా ఎత్తుకొని ఆ గుడిమెట్లు అయితే ఎక్కేస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న హరివర్ధన్ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. మిథున వాళ్ళ అమ్మ మాత్రం చాలా సంతోషిస్తూ ఉంటుంది. వీళ్ళిద్దరి మధ్యన ప్రేమ ఎంత బాగుందో, వీళ్ళిద్దరి జంట ఎంత బాగుందో అని చెప్పేసి అయితే అనుకుంటూ వాళ్ళిద్దరికీ అయితే దిష్టి తీస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడికి ఆదిత్య వచ్చి వాళ్ళిద్దరిని అలా చూసి, ఏంటి మిథునాకి వీడి మీద ఎంత ప్రేమ ఉన్నట్లుగా ఉంది, ఈ ప్రేమను ఎలాగైనా సరే చంపేయాలి, ఈ రోజుతో సమాధి చేసేయాలి, ఈ దేవుడు సాక్షిగా ఈ గుడి సాక్షిగా ఎలాగైనా సరే ఈ రోజుని ఈ రోజు నుండి ఈ దేవాకు మిథునాకు ఉన్న బంధాన్ని తెంపేసే విధంగా నేను చేస్తాను అని చెప్పేసి అయితే అనుకుంటూ దేవా వైపు అయితే చాలా కోపంగా చూస్తూ ఉంటాడు. దేవాని ఈ రోజు ఎలాగైనా సరే నాశనం చేసే అంతవరకు నేను వదిలిపెట్టను, ఈ రోజే ఈ దేవాగాడికి లాస్ట్ డేట్ అని చెప్పేసి అయితే అనుకుంటూ చాలా కోపంగా దేవా దగ్గరికి అయితే వెళ్తూ ఉంటాడు. If you like this video please like, share and subscribe.